నిన్న నుంచి అనుకున్నాను సార్, ఎప్పుడు వస్తుంది క్షణం. సో వచ్చింది, సంతోషం. రిటైర్మెంట్ అయిపోయినా, అందరికీ వయస్సు రీత్యా ఆరోగ్యం సహకరించకపోయినా మేము చేస్తామన్న వచ్చిన గురువులకు, నా సీనియర్లకు, ఒక మంచి పోస్ట్లో ఉంటే సార్లకు, తోటి బ్యాచ్లో ఇద్దరు ముగ్గురు వచ్చారు, నా జూనియర్లకు good afternoon, good morning and good afternoon. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న గురువులు, కమిటీ మెంబర్లకు మరొకసారి welcome తెలుపుతూ, నేను ఆ రోజు పాలకులు లేకపోయినా కూడా నేను 2093-94 third class, 2001 March 10th pass out. Again అక్కడ ఇంటర్మీడియట్ తర్వాత 95-96లో ఇంటర్మీడియట్ వచ్చింది. అగైన్ ఇంటర్మీడియట్ అక్కడే చేశాను నేను. 1 to 3 అంటే ఆల్మోస్ట్ ఆ 10 ఇయర్స్ నేను కిన్నెరసానిలో చదివాను. సో రావడంతోనే ఏమైందంటే అక్కడ ఫస్ట్ కిన్నెరసాని సీట్ వచ్చినప్పుడు తెలుసు, ఐఐటిలో సీట్ వచ్చిన ఆనందం కలిగింది నాకు. At the time of 1993 join అయితే అయ్యాను. ఆ రోజు ఏం అర్థం కాలేదు. ఆగస్టు 3వ తారీఖు నాకు ప్రాబ్లం స్టార్ట్ అయ్యింది. ఒక 6 నెలలు ఏడ్చాను నేను. ఐఐటి వచ్చిన ఆనందం కంటే జాయిన్ అయిన 6 నెలలు ఏడ్చాను. ఎందుకంటే కొత్త వాతావరణం, ఫుడ్ బాగుంది, 5ంటికి లేపుతున్నారు, ఏం అర్థం కాలేదు. అక్కడ ఏముందో అమ్మ నాన్న అంటే తాత వాళ్ళతో అటాచ్మెంట్ ఎక్కువ. ఒక 6 మంత్స్ బాధపడ్డ తర్వాత నా మైండ్ ఎనలైజ్ అయింది. ఎస్, దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు, ఒక మార్గం చూపించాడంటే దాన్ని సార్థకంగా చేసుకోవాలనే ఉద్దేశంతో సంక్రాంతి హాలిడేస్ తర్వాత నా ప్రయాణం స్టార్ట్ చేసిన. మళ్ళీ తర్వాత చెప్పే గురువులు, అంటే నేను చెప్పిన గురువులు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. సాయిపల్ సార్ ఉండే, సార్ ఉన్నారు, ప్రభాకర్ సార్ ఉన్నారు. ప్రభాకర్ సార్ ఇవాళ ఏంటంటే అక్కడ వీక్షణ చేసిన శనివారం సాయంత్రం మా బ్యాచ్ అప్పుడు. ఆ టైంలో సారు పర్సనల్గా వచ్చి సారే దాన్ని ఆపరేట్ చేయడం. కిన్నెరసాని నాకు 5th, 6th, 7th వరకు కూడా కామన్ స్టూడెంట్. నాకు ఏం తెలియదు, 60 మందిలో నేను ఒక్కడిని. 8th క్లాస్లో ఎన్సీసీ సార్ ద్వారా అవకాశం వచ్చింది, రవికిరణ్ సార్ దగ్గర. అక్కడ నాకు స్టార్ట్ అయింది. అంటే ఎన్సీసీ చూడడం వల్ల స్టార్ట్ అయింది. అప్పుడు 60 మందిలో కామన్ ఉన్న రవీందర్ ఎన్సీసీ చేయడం, తర్వాత దాని ఆర్డీ క్యాంప్ రావడం, నాకేం తెలియట్లేదు, ఆటోమేటిక్గా వచ్చేసినాయి అవి, లీడర్షిప్ క్వాలిటీ వచ్చేసినాయి. దానికి కూడా ప్రధాన కారణం ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, ఆ కిన్నెరసాని బేస్ని చెప్పుకుంటా నేను. కిన్నెరసాని అనేది not only ఒక విలేజ్, ఇది ఒక ఇంటర్నేషనల్ ఒక ప్లేస్, ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో ఉన్న ప్లేస్. ఏ ప్రాబ్లం వచ్చినా, సైన్స్ ప్రాబ్లం ఉండే, మ్యాథ్స్ ప్రాబ్లం ఉండే, క్లాస్లో అర్థం కాకపోతే స్టడీ అవర్స్ అంటే సార్ దగ్గర పోయి చిరాకు పడకుండా చెప్పేవాళ్ళు. అంటే ఒక విషయంగా చెప్పాలంటే వాళ్ళ పిల్లల కంటే మాతో ఎక్కువ ఉన్నారు.
రోజులు పిల్లలు కాబట్టి వాళ్ళ పక్కన పెట్టారేమో కానీ చిన్న జ్వరం వచ్చిందంటే మాత్రం రెస్పాండ్ అయ్యేవాళ్ళు. నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే కిన్నెరసాని ఇంత ఇచ్చింది మనం ఈరోజు మహానగరంలో, ఈ హైదరాబాద్లో. ఓకే, 2000 ఒక కానిస్టేబుల్ నుంచి, కానిస్టేబుల్ అంటే జిల్లా లెవెల్లో పర్లేదు కాంపిటీషన్, కానీ ఒక సబ్ ఇన్స్పెక్టర్ అంటే జోనల్ క్యాడర్లో నేను ఆ కాంపిటీషన్లో తట్టుకొని ఒక సబ్ ఇన్స్పెక్టర్ అవ్వగలిగాను అంటే ఓన్లీ కిన్నెరసాని, ఇందులో ఎటువంటి సందేహం లేదు. 2003లో కానిస్టేబుల్గా భర్తీ అయ్యాను, 2008లో సబ్ ఇన్స్పెక్టర్గా భర్తీ అయ్యాను. ఇవాళ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ప్రమోషన్ నుంచి 9 ఇయర్ కంప్లీట్ అయింది. ఇంటెలిజెన్స్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ఇది నా యొక్క ప్రొఫెషనల్. దీని తర్వాత కిన్నెరసాని చాలా రుణపడి ఉన్నాను. తర్వాత నా హైట్, అక్కడున్న తెలివితేటలు, అప్పుడున్న దాంట్లో నాలెడ్జ్ కొంత గెయిన్ చేసుకొని ఈరోజు మీ మీద నిలబడడానికి కారణమైన కిన్నెరసానికి, అక్కడున్న గురువులకు మరొక ధన్యవాదాలు తెలుపుతూ 100% రావడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఫ్యామిలీ పిల్లలతో రండి. నా రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇక్కడ ఉన్న వాళ్ళకు ఒక రోజులో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కాకపోవచ్చు, ఎక్కడ ఐఏఎస్ ఐపీఎస్ విదేశాల్లో ఉన్న వాళ్ళు వస్తున్నారట అని ఆటోమేటిక్గా పబ్లిక్ టాక్ వెళ్ళిపోతుంది. సో అక్కడ ఉన్న వాళ్ళకు కూడా మంచి సందేశం ఇద్దాం ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని 2 రోజులు ఏర్పాటు చేస్తే బాగుంటుందని కూడా ఒక చిన్న మనవి. రెండోది, దూరం నుంచి ప్రాబ్లమ్స్, అకామిడేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీలైతే కిన్నెరసాని, లేదంటే పాల్వంచ, లేదంటే ఆ కేటీపీఎస్ గెస్ట్ హౌస్, లేదంటే కొత్తగూడెము ఏర్పాటు చేద్దాము. ఆ కమిటీలో నేను ఇష్టంగా తీసుకున్నాను విల్లింగ్గా. Traffic, transportation come traffic. నా ప్లాన్ ఏంటంటే అక్కడ ఉన్న ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే డీజిల్ పోసుకుందాము. ప్రైవేట్ స్కూల్ ఇంకా మాట్లాడలేదు. పాల్వంచ కొత్తగూడెం స్కూల్ వాళ్ళతో మాట్లాడతా. బస్సులు ఎవరైతే దూరంగా వస్తారో బస్సు నుంచి, ఆటో నుంచి పాల్వంచ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కానీ లేకపోతే ముందుగానే బస్సు ఏర్పాటు సార్.
దూరం
దూరం వచ్చే వాళ్లకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తాము.
చేద్దాం.
అది నా యొక్క విధులు. సో ఈ అవకాశం ఇచ్చిన మరొకసారి నా గురువులకు, నా తోటి నా యొక్క బ్యాచ్మేట్స్ వాళ్ళకు, పెద్దలకు నమస్కరించి ముగిస్తున్నాను. Thank you.
Thank you, thank you Ravinder. ఎంత ఉత్సాహంగా ఉన్నాడంటే ఆ డిసెంబర్లో ప్రోగ్రామ్ కూడా చెప్తున్నాడు.